రోజు శివుడి మీద ఒక పాట అంటే బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆది దంపతులే అత్యంత పూజనీయులు. ఆది దంపతులే అత్యంత పూజనీయులు. కృపాకటాక్షములు కురిపించే కరుణామయులు. కృపాకటాక్షములు కురిపించే కరుణామయులు. ప్రేమకు ప్రతిరూపమే ఆ పార్వతి పరమేశ్వరులు. ప్రేమకు ప్రతిరూపమే ఆ పార్వతి పరమేశ్వరులు. కంటికి రెప్పలా కాపాడేది ఆ భోళా శంకరుడే. కంటికి రెప్పలా కాపాడేది ఆ భోళా శంకరుడే. కడుపు నిండా అన్నము పెట్టేది ఆ పార్వతి అమ్మే కదరా. కడుపు నిండా అన్నము పెట్టేది ఆ పార్వతి అమ్మే కదరా. శక్తి స్వరూపిణి అయిన పార్వతి అమ్మకు వందనము. శక్తి స్వరూపిణి అయిన పార్వతి అమ్మకు వందనము. అమ్మయే తన శరీరములో సగభాగం అయిన శివయ్యకు మనసారా వందనము. అమ్మయే తన శరీరంలో సగభాగం అయిన శివయ్యకు మనసారా వందనము. నేల మీద నీటిలోన ఆకాశంలో ఉన్న కాపాడేది శివుడొక్కడేరా. నేల మీద నీటిలోన ఆకాశంలో ఉన్న కాపాడేది శివుడొక్కడేరా. ఆపద్బాంధవుడు అయిన శివుని నిరంతరము హృదయములో నింపుకోరా. ఆపద్బాంధవుడు అయిన శివుని నిరంతరము హృదయములో నింపుకోరా. ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో తెలుసుకోరా. ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో తెలుసుకోరా. తెలుసుకుని శివపూజ చేసి తరించరా. తెలుసుకుని శివపూజ చేసి తరించరా. ఆది దంపతులే అత్యంత పూజనీయులు. కృపాకటాక్షములు కురిపించే కరుణామయులు. ఆది దంపతులే అత్యంత పూజనీయులు. కృపాకటాక్షములు కురిపించే కరుణామయులు. ప్రేమకు ప్రతిరూపమే ఆ పార్వతి పరమేశ్వరులు.
ప్రేమకు ప్రతిరూపమే ఆ పార్వతి పరమేశ్వరులు. కంటికి రెప్పలా కాపాడేది ఆ భోళా శంకరుడే. కంటికి రెప్పలా కాపాడేది ఆ భోళా శంకరుడే. కడుపు నిండా అన్నము పెట్టేది ఆ పార్వతి అమ్మే కదరా. కడుపు నిండా అన్నము పెట్టేది ఆ పార్వతి అమ్మే కదరా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ.